నెల్లికొండ గ్రామవాసులకు నాగర్ కర్నూలు మున్సిపాలిటీ నుండి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను గౌరవనీయులు శ్రీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి సార్ గారు, అలాగే ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారి అభినందనలతో నాగనూలు గ్రామంలో నాలుగో వార్డు అభ్యర్థిగా నేను పోటీ చేయనున్నాను. ఈ పోటీలో నన్ను భారీ మెజారిటీతో గెలిపించి నన్ను ఆశీర్వదించగలరని నేను ప్రార్థి మన గ్రామ ప్రజలందరినీ నేను ప్రార్థిస్తున్నాను. గత ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఏ హామీ ఇచ్చిన ఏ పనులు కూడా మనకు అమల్లోకి రాలేదు. మనం చూస్తూనే ఉన్నాం, మన ప్రభుత్వం గత రెండున్నరేళ్లుగా అన్ని హామీ ఇచ్చిన అన్ని పనులను త్వరగా పూర్తి చేసుకుంటూనే ఉంది. మనం చూసినట్లయితే ఫ్రీ బస్సులు, అలాగే ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు, కరెంటు కూడా కరెంటు బిల్లులు కట్టవలసిన అవసరం కూడా రావట్లేదు. ప్రజలకి ఎంతో అర్థం చేసుకొని మన ప్రభుత్వం కరెంటు, ఉచిత కరెంటును కూడా అందించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే రోడ్లు మరియు రేషన్ కార్డులు లేక కుటుంబాల సంఖ్య పెరిగి బాధపడుతున్న వారిలోకి వారిని చూసి మన ప్రభుత్వం ఆదరించి వాళ్ళకి రేషన్ కార్డులు కూడా సరఫరా చేయడం జరిగింది. అలాగే ఇంకా పెన్షన్స్ కూడా చాలా మందికి వస్తాయి, కొంచెం లేట్ అవ్వచ్చు కానీ తప్పకుండా వస్తాయి, ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే మనం చూసినట్లయితే ఇందిరమ్మ ఇల్లు మనం ఎప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అప్పట్లో, మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇందిరమ్మ ఇండ్లను చూస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా రావడం జరిగింది, ఆల్మోస్ట్ అయిపోయాయి కూడా చాలా మందికి. ఇంకా రెండు లక్షల రుణమాఫీ కూడా కావడం జరిగింది. అలాగే ఉచిత కరెంటు, ఇంకా
Free bus free bus
free bus bus కూడా చాలా మంది మహిళలు వేరే మనం మనకు నచ్చిన వస్తువు మనకు ఊర్లలో దొరకవు, పట్టణాలలోకి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది. మనం ఏం చేస్తాం, మనం అక్కడికి వెళ్ళడానికి మనకి ఇబ్బంది అయ్యో ఛార్జీకి పైసలు కొంచెం చాలా మంది వరకు బాధపడతారు. ఛార్జీ పైసలు కూడా కొంచెం ఉంటారు కదా అందరూ, ఏమంటారు లో బడ్జెట్లో ఉన్న వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. వారి కోసం కూడా ఫ్రీ బస్సులు.
bus
మనం చూసుకున్నట్టయితే మన గ్రామంలోకి ఏడున్నర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన దామోదర్ రెడ్డి సార్ గారు మన సమస్యలను అర్థం చేసుకొని ఆయన దృష్టికోణంలోకి తీసుకొని ఆయన ఏడున్నర కోట్లను మన గ్రామానికి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇంకా కొన్ని సమస్యలు ఉండొచ్చు, నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి, ఆ సమస్యలను మనం అందరం కలిసి పరిష్కరించుకుందాం. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే మన ఓటు.
మీ ఆయన పేరు?
నేను వసంత సంతోష్ గౌడ్.